ఒకసారి లూకా సువార్త 10 అధ్యాయము, లూకా సువార్త 10 అధ్యాయము 27వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 10 అధ్యాయము 27వ వచనం. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనసుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలెననియు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. వ్యక్తిగతంగా గొప్పలకు వెళ్ళొద్దు. సమాజంలో ఈరోజు వ్యక్తిగతంగా నేనింత గొప్ప, నేనంత గొప్ప, గొప్పలు చెప్పు. నీవు గొప్పలు చెప్పుకునేటువంటి స్థాయిని కలిగి ఉన్నావు అని అంటే నీవు క్షమించబడలేనటువంటి, క్షమింపరానటువంటి అపరాధములోనికి వెళ్ళిపోతున్నావు. గమనించు. ఎందుకంటే ఎంత గొప్పటి వ్యక్తి అయినా సరే ఎదుటి మనిషిని ఏం చేయగలగాలని అంటే అండి, క్షమించాలి. వ్యక్తిగతంగా నీలో క్షమాగుణం రావాలి. వ్యక్తిగతంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఒక మనిషినిలో తన అంతరంగంలో ఉన్నటువంటి సమస్తమును కూడా నీవు కానీ నేను కానీ పరిశీలన చేయలేము. కానీ దేవుని గ్రంథం పరిశీలన చేస్తుంది. గ్రంథానికి ఆ శక్తి ఉన్నది. గ్రంథంలో ఉన్నటువంటి మాటలకు ఆ శక్తి ఉన్నది. ఆ శక్తి ఏంటంటే నీలో ఉన్నటువంటి సమస్తమును కూడా వెతికి బయలుపరిచి నీలో లోపం ఏమున్నదో నీకు తెలియచేయగలుగుతుంది. నీలో లోపం ఏమున్నదో నీకు తెలియచేయ, నాలో లోపం ఏమున్నదో నాకు తెలియజేయగలుగుతుంది. బోధించేటువంటి నాలో ఏ విధమైనటువంటి లోపము కనబడినా గ్రంథము నేను చదివిన ప్రతిసారి కూడా నా లోపాన్ని నాకు చూపెడుతుంది. బోధిస్తున్నప్పుడు ఆ లోపము మీకును కూడా అర్థమైనట్లయితే నేనేం చేయలేకపోతున్నానో, ఏం చేయగలుగుతున్నానో అవి వివరణాత్మకంగా ఆలోచించుకోవాలి. దాని కొరకే వ్యక్తిగతంగా నువ్వేం చేయకూడదండి అంటే అండి, ఇతరులను ఎవరిని కూడా నిందించకూడదు, క్షమించు. వ్యక్తిగతంగా క్షమాపణ చాలా అవసరం.